ఏం చేసినా ఏం చేయకపోయినా సంచలనమే అన్నట్లు ఉంటుంది ఆర్జీవీ వ్యవహారం. సోషల్ మీడియాను వర్మ వాడుకున్నంతలా మరొకరు వాడరు, వాడలేరు కూడా. తన సినిమాలే కాదు, పక్క దర్శకుడు సినిమాలకు కూడా తన మార్క్ రివ్యూలు ఇస్తూ సోషల్ మీడియాలో ఎప్పుడూ హాట్ టాపిక్ గా ఉంటారు. ఈ మధ్యే హనుమాన్ గురించి ఆర్జీవీ చెప్పిన మాటలు తెగ వైరల్ అయ్యాయి. ఉండి ఉండి సడన్ గా ఎవరో అమ్మాయి ఫోటో పెట్టి అడ్రస్ ప్లీజ్ అంటుంటాడు వర్మ. ఆర్జీవీ పుణ్యమా అని చాలా మంది అమ్మాయిలు లైమ్ లైట్ లోకి వస్తుంటారు, ఓవర్ నైట్ స్టార్లు అయిపోతుంటారు. అలా ఆర్జీవీ ట్వీట్ ఇంటర్వ్యూతో బిగ్ బాస్ కు వెళ్లిన వాళ్ళు ఉన్నారు, ఇండస్ట్రీలో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి ఆర్జీవీ ఆ మధ్య ఓ అమ్మాయి మీద మనసు పారేసుకున్నాడు. ఈమె ఎవరు మీకు తెలుసా అంటూ శ్రీలక్ష్మి సతీష్ అనే బ్యూటీ వీడియో పోస్ట్ చేశాడు. చీరకట్టులో అదుర్స్ అనిపించేంత అందంగా ఉండే ఆ అమ్మాయి గురించి ఆ మధ్య 2-3 రోజులు జరిగిన హడావిడి అంతా ఇంత కాదు. అయితే శ్రీలక్ష్మి సతీష్ వీడియోను ఆర్జీవీ ఎందుకు షేర్ చేశాడా అనే అనుమానం డిస్కషన్ దగ్గరే ఆగిపోయింది అప్పుడు. అయితే ఆ తర్వాత అమ్మాయితో సినిమా అనౌన్స్ చేసిన వర్మ మళ్ళీ ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ఇంకో వీడియో పోస్ట్ చేసి మళ్ళీ ఓ క్వశ్చన్ వదిలారు. ఆ అమ్మాయి చేసిన మరో వీడియోను ట్విట్టర్లో పంచుకున్నాడు. ఆ వీడియోతో అభిమానులకు ఓ ఆసక్తికర ప్రశ్న సంధించాడు ఆర్జీవీ. ఆమె సంగీతం వింటోందా లేదంటే సంగీతమే ఆమె నుంచి వచ్చిందా అంటూ ప్రశ్నించాడు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇది చూసిన ఫ్యాన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. అయ్యా చిన్నపిల్లయ్యా అంటూ కొందరు సెటైర్లు వేస్తుంటే, ఇంతకు మించి ఇంకేం పని లేదా వర్మ నీకు అంటూ ఇంకొందరు పోస్టులు పెడుతున్నారు. ఇంకెన్నాళ్ళు ఇలా ఉంటా వర్మ అంటూ మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. అయితే ఆ వీడియో కింద కామెంట్లు మాత్రం పొట్ట చెక్కలు చేస్తున్నాయి.